ప్రపంచ మేధావి అంబేద్కర్ రాజ్యాంగం మూలంగానే వంటింటికి పరిమితమైన మహిళలు చట్టసభల్లోకి అడుగు పెట్టారని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం సంధ్యారాణి కార్పొరేషన్ కార్యాలయ సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్లు బలహీన వర్గాలందరికీ ప్రజలందరికీ అందినప్పుడే అంబేద్కర్ కు మనం ఇచ్చే ఘనమైన నివాళి అన్నారు. అంబేద్కర్ రాజ్యాంగం ద్వారానే తమలాంటి మహిళలకు ప్రజా ప్రతినిధులుగా ఎదిగారన్నారు. అంబేద్కర్ ఆశయాలను ప్రధాని నరేంద్ర మోదీ కొనసాగిస్తూ చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని వెల్లడించారు.
డాక్టర్ భారత రత్న భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఇవాళ వారు అందించినటువంటి రాజ్యాంగం ద్వారా మాలాంటి ఎంతోమంది ఇంటికే వంటింటికే పరిమితమైనటువంటి మహిళలకి ఎంతో మందికి ఇవాళ రాజకీయ భిక్షని అందించినటువంటి ఘనత అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగం. ఇవాళ నివాళులు అర్పించడం అంటే మనం దండలు వేసి దండం పెట్టడమే కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడం, భారత రాజ్యాంగాన్ని గౌరవించుకోవడం, దానికి అనుగుణంగా నడుచుకోవడమే వారికి ఇచ్చేటువంటి ఘనమైనటువంటి నివాళులు. అందుకొరకే ఇవాళ భారతీయ జనతా పార్టీ వారు వారు అందించినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ మహిళలకి చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ని అందించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, గౌరవ నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ వారి వారు అందించినటువంటి రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడం లోపల భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ముందున్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా అందరం కూడా వారి యొక్క బాటలో నడుస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరం కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ.